హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ ఏంటంటే నిమ్మకాయ పచ్చళ్ళన్నీ మీకు చూపించాను. కొత్తిమీరతో చూద్దా. నిమ్మకాయ పట్టలేదు ఎక్కువ, ఎన్ని ఒక 20 కాయలు ఉంటే పట్టాము అప్పుడు. అది కొంచెం మా వాళ్ళకి ఎవరికో కావాలితే పంపించాం. ఏమ్మా నిమ్మకాయ లేదు, నిమ్మకాయ అంటే మా అమ్మాయికి ఇష్టం. ఇప్పుడు నిమ్మకాయలు మళ్ళీని నిన్న మా వదిన నిమ్మకాయలు పట్టింది. ఏంటి అలాగా ఎండబెట్టక్కర్లేదు, ఇప్పుడు ఎండబెట్టకుండా పచ్చికాయలతో కలుపుకోవచ్చు, 4 రోజులు నిల్వ ఉండేలాగని చెప్పేసి అంది. సర్లే మీకు చూపించినట్టు ఉంటుంది సింపుల్గా అని చెప్పేసి. రెండమ్మా ఇగో ఈ 50 నిమ్మకాయలు ఇవి అమ్మా. నిమ్మకాయలు అంటే కేజీ 20 రూపాయలు అంటే రేటు తగ్గిందంట. 50 నిమ్మకాయలు ఇదిగో 40 నిమ్మకాయలు ముక్కలు కోసుకుందాం, 20 నిమ్మకాయలు రసం తీసుకుందాం. ఓకేనమ్మా. ఇగో మీరు చక్కగా కోసేసి ఫస్ట్లో మనం ఏంటంటే 3 రోజులు నానబెట్టుకుని ఎండలో పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది అలాగ అవసరం లేదని చెప్పేసి అన్నారు మా వదినాళ్ళు. సర్లే ఇది కూడా ట్రే చూపించేసి మీకు కూడా ఎలాగుందో చూద్దాము అని చెప్పిరా. మీకు ఉప్పు గట్ట చూపిస్తాను తగినంత పసుపును. నేను మట్టుకు చేయడం ఇది ఫస్ట్ టైం. మా వదిన పట్టింది నిన్న. మా అన్నయ్య వాళ్ళతో మార్కెట్లో చేస్తాడు మా అన్నయ్య అని చెప్పాను కదా, వాళ్ళు తెప్పించుకున్నారు 6 కేజీలు కలిపేనా అని చెప్పింది మాట మా వదిన. సర్లే వదిన మాకు లేదులే. నిమ్మకాయ రోజు ఒక బద్దన్నా తినొచ్చురా, అన్నంలో కానీ ఇడ్లీలో కానీ. అమ్మయ్య కూర ఇలా కోసుకున్నాం కదమ్మా. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు మనం ఇగో ఇదిగో ఎన్ని మిషన్లు కొన్నా ఇరిగిపోవడము రాకపోవడము, రసం రావట్లేదు. స్టీల్ది కొంది, ఇనపది కొంది, ప్లాస్టిక్ది కొంది. ప్రతి సరుకు చూసిందల్లా పట్టుకొస్తారు బయటకు వెళ్తే, పనికొత్తలేదు. ఎందుకు నిమ్మరసం రావట్లేదు, సగం సగం అందులో ఉంటుంది, సగం ఇందులో ఉంటుంది. దేవుడి చిక్కడు కొన్నాక చేతులు పిండుదాం. చక్కగా ఇలా పిండుకోవాలి. 40 కాయలు ముక్కలు కోసుకున్నాను, 20 కాయలు రసం తీసుకుంటున్నాను. 60 కాయలు వచ్చినాయి, ఒక కాయ తక్కువ అమ్మా. అది ఇలా తీసేసుకుని చక్కగా డబ్బాలో పోసేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసేసుకుని ఎంత పడుతుందో మీకు చూపిస్తాను ఉప్పు కూడా. ఇలాగ 4 రోజులు డబ్బాలో ఉంచుకుని అంటే రోజు కలుపుకోవాలంటమ్మా.
రోజుకు ఒకసారి గరిటతో తీసుకున్న డబ్బాలోది మొత్తం అటు ఇటు కలగలుపుకుని ఇలాగ ఇలా కదిపేసుకుంటే మీకు మళ్ళీ నాలుగో రోజు నేను కారం కలిపేటప్పుడు ఏమేం కలపాలో, ఏమేం మీకు పోపులు ఉండాలన్నీ అప్పుడు చూపిస్తాను. 4 రోజులు ఉంటుంది కాబట్టి అయ్యో అదన్నమాట. మీకు అన్నీ ఒకసారి చూపిస్తే తెలియదు కదా అని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది అది ఇది ఒక రోజుతో అయ్యేది కాదు కదా అమ్మ. ఇదిగో చక్కగా ఇలాగ విత్తనాలు తీసేసుకోండి. మేమైతే గింజలు అంటాం, కొన్ని ఏరియాలో విత్తనాలు అంటారు కదా, ఈ గమ్మున అలా వచ్చింది. ఓకేనా? మీది ఇలాగా. తర్వాత ఈ ముక్కల్లోనూ మనకు మూడో రోజు అయిన తర్వాత ఏమన్నా గింజలు దొరికితే తీసుకోవచ్చు, పెద్ద విశేషం కాదు. నిమ్మకాయ పచ్చట్లో గింజలు మనం రైస్లో కలుపుకున్నప్పుడు కూడా దొరికినప్పుడు దాన్ని ఏం చేస్తామంటే కంచానికి ఇలా గీస్తాం, ఆవగింజ ఇలా గీస్తాం, జీలకర్ర పరక ఇష్టం ఉండదు దాన్ని కూడా ఇలాగ అంటాం కంచాన్ని. అది మన కళ్ళు అంత బాగా పనిచేస్తాయన్నమాట. నెతుక్కునే వాళ్ళకి దొరుకుతాయంట అన్నీ. మీకు ఎలా చూపించాలి ఇప్పుడు ఇందులో పట్టేది? ఇది మొత్తం 40 కాయలు, రసం 20 కాయలు, అది టోటల్గా 60 కాయలు పచ్చడి ఇది. ఓకేనమ్మా? ఇందులో వాటర్ గీటర్ అంత ఏం పోయరు. ఇదిగో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాల్లో కూర్చున్నాను కదా, మా పాపే వెళ్ళాలి పాపం, మళ్ళీ కెమెరాతో ఏదైనా కావాలన్నాను. అదిగో పసుపు తనే అందిస్తుంది. ఇంట్లో ఎవరు ఉండరు, మా బాబు స్కూల్కి వెళ్ళిపోతే మేమిద్దరమే ఉంటాం అన్నమాట. అది ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు కదా. అది మా పాపని వరలక్ష్మి వ్రతాన్ని పూజ చేసుకుంటుంది కదా, అప్పుడు చూపిస్తా. ఎందుకంటే తనే వీడియో తీస్తాం మళ్ళీ తను కనపడతా ఉండదు. ఓకేనా బంగారం? Thanks అమ్మా, మా పాపను కూడా మీరు అడిగినందుకు. వరలక్ష్మి వ్రతంలో మొత్తం మా వదినలు, మా మేనల్లుడు పెళ్ళాలు, పేరెంట్ వాళ్ళు, నా ఫ్రెండ్స్, మా పాప ఫ్రెండ్స్, మా మేనల్లుడు పెళ్ళాలు, అవసరమైతే మా మామయ్య గారు పిల్లలు, మొత్తం అందరూ వస్తారు. అందరితో హాయి చెప్పిస్తాను అందంగా. మా వరలక్ష్మి దేవుని మీ అందరూ కూడా ఆశీర్వదించి దీవెన తిరిగాను. ఓకేనమ్మా? చిన్న పెద్దలు కూడా. ఇదిగో నేను ఇలా మేము మీతో మాట్లాడతా పోసేస్తున్నాను అనుకోకండి. టీ తాగే కప్పుడు పోసాను అమ్మా, టీ తాగే కప్పుడు అది. ఇదిగో ఇలా మాట చక్కగా మీకు రెడీ చేసి నోరు ఊరించేస్తాను నేను. ఇది 4 రోజులు పోయిన తర్వాత సూపర్ చేసింది సాయమ్మ అనుకోవచ్చు. నేను కూడా అబద్ధం ఆడకుండా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఇలా పట్టడం. ముక్కలు ఎండబెట్టి రసం ఎండబెట్టి చేయడమే తెలుసు. ఈ మా వదిన అంటే మాకు 5 అన్నయ్యలు అని చెప్పాను కదా, పెద్ద వదిన చెల్లెలు ఈవిడి. ఆవిడ కూడా మా ఊర్లోనే ఉంటారు, మా అమ్మగారి ఊర్లోనే సంబంధం అన్నమాట. ఆవిడ పేరు పార్వతి. పార్వతి మాట మా వదిన, మా పెద్ద వదిన చెల్లెలు మాట. ఆవిడ బాగా క్లోజ్గా ఉంటాం, డైలీ ఫోన్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
అది వీడియో రాగానే ఆవిడ ఫస్ట్ లైక్ కొడుద్ది. తను చేసింది ఇలా చేసుకోండి బాగుంటుంది, ఇప్పుడు అలాగేం చేస్తలేదు అని చెప్పేసి అంది. సరే సింపుల్గా పట్టి చూపిద్దాం, బాగుందనుకో ఇలాగే చేసుకుందాం ఈ కాడించి. ఇదిగో చక్కగా ఈ రసం సరిపోద్దాం, ఇంక వాటర్ గట్ట ఏమి పట్టదు. ఇదిగో ఇది మూత పెట్టుకుందాం. రోజు ఇలా కలపమంటున్నారు కదా, ఈ 3 రోజులు అలా కలుపుతాను. నాలుగో రోజు తాలింపు పెట్టేటప్పుడు అమ్మా ఇదిగో మొన్న నిమ్మకాయ కలిపాను కదా, ఈ వేళకి నాలుగో రోజు చక్కగా ఇదిగో అంత వర్షం వచ్చినా ఏదో ఒక ఎండ వచ్చినప్పుడు అలాగే ఎండబెట్టేసాం, మరి మీకు చూపించాలని చెప్పి. ఇది నాలుగో రోజు. ఇదిగో ఒక్కొక్క గింజ ఉన్నా మనం భోంచేసేటప్పుడు తీసుకుందామమ్మా. ఈ ముక్కల్లో గింజ ఇది, నా రసంలో కాదు, రసం వడకట్టే చూపించాను మీకు. ఏమ్మా ఇదిగో సాల్ట్ పడద్ది కారం, సాల్ట్ అంటే పావు కిలో, పావు కిలో కారం పడద్ది. ఎందుకంటే ఎప్పుడు నువ్వు ఇంట్లో ఉంటుందిరా, పచ్చికారం ఆడించిన కారం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, అందుకని మీకు చూపించడానికి గమ్ముని కుదురుతుంది. ఇదిగో పూర్వకాలం వాళ్ళు నిమ్మకాయ పచ్చడి అసలు తాలింపు పెట్టేవారు కాదు. ఇలా కలిపేసి ఒక కుండలో పెట్టేసి మా పెద్దమ్మ అలా పెట్టేసి ఉంచేది. కావాలన్నప్పుడు అది గోడ నుంచి ఒక్కేసుకుని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మరి ఫ్యాషన్లో తాలింపు పెట్టాలి. ఒకవేళ నేను తాలింపు పెట్టకుండా పెట్టాను అనుకో, కామెంట్లో ఏమంటారంటే, ఏమంటే తాలింపు పెట్టలేదా సాయమ్మ అంటే అందరూ పెడుతున్నారు కదా అంటారు. అమ్మా మీకు ఇష్టమైనట్టే మేము చేస్తాం కాబట్టి తాలింపు పెడతాం. పావు కిలో పట్టింది కారం ఏమ్మా చాలు, పావు కిలో సరిపోద్ది. ఇందులో కాగుడు నూనెలు గట్టా ఏం పొయ్యక్కర్లేదు, వేడి చేసి అంతే ఇలా కలిపేసి అంత అలా పెట్టేసేవారు అప్పట్లో. గోన నూనెలు ఎక్కువ ఉండి కదా ఆడించుకుని పెట్టుకునేవారు కాలం నాడు, అలాగే వేసేసుకునేవారు. ఇప్పుడు ఇందులోనే తాలింపు కూడా ఏంటి ఇదిగో ఇక్కడ చూపించేస్తున్నా. ఎండు మిరపకాయ, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసుకోకండి, దీని ఫ్లేవర్ పోద్ది. నిమ్మకాయ మంచి సువాసన, మళ్ళీ కరివేపాకు వాసన వస్తుంది. ఇదిగో నేను కొద్దిగా ఓన్లీ పోపులోకి వేస్తానది, నూనె పోసుకుంటున్నాను పచ్చి నూనె, వేడి శనగ ఇది, వేడి శనగ అయితే బాగుంటుంది. ఓకేనమ్మా. ఇది చక్కగా ఇలా మీరు 2-3 సార్లు కలుపుకున్నాం అనుకో పూట వచ్చేది. దీనికి నూనె ఇంకేమి ఆవు పిండ్లు మెంతి పిండ్లు వేస్తున్నారమ్మా, వేయకూడదు. నిమ్మకాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడిలాగే తినాలి.
ఇంకా చూడండి ఎంత ఎంత చక్కగా. ఎన్ని కాయలు చెప్పాను మీకు? 60 కాయలు. ఇవి 60 కాయల్లో 20 కాయలు రసం తీసాను, 40 కాయలు ముక్కలు కోసుకున్నాను. అది ఉప్పు కూడా చూసుకుంటాను, ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటాను. ఇది మనం సాయంత్రమే తినేయచ్చు వేడి వేడి అన్నంలో. ఇంకా డైలీ మా పాప ఒక ముద్దలోకి నిమ్మకాయ నిమ్మకాయ పట్టుకొచ్చేయమ్మా ఇంకేం వద్దంటది. అంత ఇష్టం నిమ్మకాయ అంటే. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకో ఇంకొక అరసాళ్ళ కారం పోసుకోండి, తప్పులేదు, అవసరం లేదు. ఎందుకంటే నిమ్మకాయ ముక్కకు మనం నిమ్మకాయ బద్ద ఎక్కువ తింటాం కాబట్టి పులుపు ఉప్పు అన్నీ చూసుకుంటాను. ఒక స్పూన్ పడితే వేసుకుంటాను. సూపర్ ఉందిరా నిమ్మకాయ మజ్జక. మరి అన్నంలో కూడా సరిపోవాలి కదా. తర్వాత నిన్న మాకు ఒక ఆవిడ చెప్పింది, ఎప్పుడునంట పచ్చళ్ళు రుచి చూడాలంటే చల్లారిపోని అన్నంలో చూడాలంట. రాత్రి అన్నం వండేసుకుని ఉంచుకుని ఆవకాయ పచ్చడి కానీ మాగాయ కానీ నిమ్మకాయ కానీ చల్లారిపోని అన్నంలో కలుపుకుంటే దాని రుచి ఏంటో తెలిసిపోద్దంట. ఎప్పుడు తెలియదండి అలాగా అన్నాను. ఒకసారి ట్రై చేసి ఆయమ్మ అంది. ఆవిడ పేరు సీతమ్మ, నా ఫ్రెండ్ మాట ఆవిడ. అది ఇదిగో ఎలా ఉంది. మేము ఎప్పుడు ఉప్పుల ముక్కలు ఎండబెట్టి పట్టేవాళ్ళమమ్మా. ఇప్పుడు ఇలా చూసాను, ఇంక చాలా సులువు కదా. ఇలాగ చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఆ పోపు వేపేస్తాను, పట్టుకెళ్ళిపోదాం పోయి ఇక్కడికి నడండి. అమ్మ అదిగో ఏమేసాను అందులో, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు వేసాను. కరివేపాకు నేను వేయలేదు, ఎందుకంటే నాకు నిమ్మకాయ ఫ్లేవర్ అంటే ఇష్టం, మళ్ళీ కరివేపాకు ఫ్లేవర్లోకి వస్తుంది అందుకని. చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయి. ఇప్పుడు ఆ నూనె ఇందులో పోస్తా. పోసిన తర్వాత మా ఫ్రెండ్ చెప్పింది కదా అందుకని ఇదిగో రైస్, పొద్దున్న రైస్ అదిగో కలిపి చూపిస్తా. ఓకేనా బంగారం? వావ్ సూపర్, దా తీసుకో. ఓకేనా? ఇదిగోరా బంగారం, చక్కగా చూసావా? నీకు ఇలాగ 60 కాయలకి ఇంత బాగా వచ్చిందంటే బయట కొనుక్కోవడం ఎందుకమ్మా, చక్కగా ఇలా పట్టుకోండి అందంగా. ఒక్కో బద్ద వేసుకున్నాం అనుకో పొద్దున మాటలు పైత్యం అది ఉండదు. ఇదిగో మా ఫ్రెండ్ చెప్పింది కదా కలుపుదామని చెప్పి ఇదిగో రైస్ తెచ్చుకున్నాను. కలిపి ఇలాగా ఆవకాయే కాదు నిమ్మకాయ కూడా కలుపుకొని ముద్దలు తినవచ్చు. ఆవకాయ తినాలని రూల్ ఏంటి, పచ్చడి పచ్చడే. అది వాటర్ బాటిల్ తెచ్చుకుంటే మా కెమెరామెను ముద్ద పెట్టాను అనుకో కారం ఉండదు. మాది కర్ణాటక కారం అమ్మ, రంగు ఇలాగ ఉంటుంది, రంగు రుచి చిక్కదనం కానీ ఘాటు ఉండదు, సమానంగా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ ముక్క పెట్టి ఇప్పుడు మా కెమెరామెన్ పెడతా. మా అమ్మాయిని చూపించమంటున్నారు కదా, చూపిస్తా. వరలక్ష్మి వ్రతానికి చెక్క తాంబూలాలు ఇచ్చుకుంటుంది, అప్పుడు చూపిస్తాను. ఓకేనమ్మా? ఇది మా యూట్యూబర్లు అందరికీ, మీ అందరికీ ఇది. ఓకే బంగారం, ఇలా మాట దా ఆమ్మని ఆను. ఓకే, నేను కూడా శుభ్రంగా తిన్నాంరా. ఇదిగో మా అమ్మాయి కెమెరామెన్కు రెండు ముద్దలు, నేను రెండు ముద్దలు తినేసాం ధైర్యం చేసి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలా పట్టుకోండి, సింపుల్గా పట్టుకోండి, ఎక్కువ అక్కర్లేదు. వేసాకాలమే పట్టుకోవాలి నిమ్మకాయలని ఏమీ లేదు. ఇప్పుడు రేటు వచ్చి 20 రూపాయలు ఉంది. చక్కగా మొగోరిని అందంగా 4 కేజీలు తెప్పించుకుంటే ఇంట్లో పచ్చికారం ఉంటే ఇలా పట్టుకున్నంత ఏమీ లేదు. సాయం ఇలా చెప్తుంది కాబట్టి చక్కగా ఓకేనమ్మా, ఇలా పట్టుకోండి. షేరు, సబ్స్క్రైబ్, బెల్ బటను అమ్మా. మరి అది సాయం ఇలా చెప్తుంది అనుకోకుండా మీ అందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ఓకేనా బంగారం? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.